హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Renu vlogs. మా ఇంట్లో కట్టెల పొయ్యి వేద్దామనేసి అనుకుంటున్నాను. చూద్దాం ఎలా వస్తుందో. నేను ఇలా కట్టెల పొయ్యి వేయడం ఫస్ట్ టైం. ఇంతకుముందు ఇనుప పొయ్యి ఉండేది. అయితే అది గచ్చు మీద పెడితే గచ్చు వేడైపోయి పగిలినట్టుగా అనిపిస్తుంది, కింద ఫ్లోరు పాడవుతుంది అనేసి ఇలా ట్రై చేస్తున్నాను. ఇది కూడా సిమెంట్తోనే చేస్తున్నాను. బయట ఎండకైనా వానకైనా ఏం కాకూడదు అనేసి సిమెంట్తోనే చేస్తున్నాను. ఇది ఈ కట్టెల పొయ్యి కూడా బాగా వేడెక్కినట్లయితే పగిలిపోతుంది. అంత పెద్ద పెద్ద వంటలు చేయలేను దీనిపై. కాకపోతే వేసుకోవాలి అనిపించింది, వాడినన్ని రోజులు వాడుకోవచ్చులే అనేసి. కట్టెల పొయ్యి వేయడం పెద్ద కష్టమేం కాదులే అని అచ్చుపోసినట్టుగా చేయడమే అనుకున్నాను. కానీ వేస్తూ ఉంటే అనిపిస్తుంది ఇది చాలా కష్టంగా ఉంది అని. ఎలా అయినా చేద్దామని ఒక అట్ట డబ్బా లాంటిది తీసుకొని అందులో ఇసుక పోసాను. అయితే తడి ఇసుక అయితే చాలా నీట్గా తీయడానికి వస్తుంది, కానీ ఇది పొడి ఇసుక ఇందులో వేసింది అయితే అందుకోసమని దీనిని వాటర్తో తడిపేస్తున్నాను. ఇలా వాటర్తో తడిపిన తర్వాత తాపీ తీసుకొని నాలుగు మూలలకు ఇలా కొద్దిగా ఇసుక తీసేస్తున్నాను. ఎందుకంటే నాలుగు వైపులా నాలుగు దిమ్మల్లాగా పెట్టుకున్నామంటే వాటర్ నిలవకుండా కింద నుండి వెళ్ళిపోతాయి, అటు ఇటు కదిలించడానికి కూడా వీలుంటుంది అనేసి ఇలాగా పెడుతున్నాను. ఆ తర్వాత ఈ నాలుగు దిమ్మలను కలిపేలాగా పైన మొత్తం సిమెంట్తో గచ్చులాగా చేసేస్తున్నాను. అంత స్మూత్గా అయితే నాకు రావట్లేదు, కానీ తాపీ పని చేసే వాళ్ళతో వేయించుకున్నట్లయితే చాలా నీట్గా వస్తుందేమో. ప్రాక్టీస్ ఉంటే ఏదైనా బాగా వస్తుంది. మనకు వచ్చింది నేను చేస్తున్నాను అంతే. ఫస్ట్ టైమే కదా అనేసి ఏదో ట్రై చేద్దామనేసి చేస్తున్నాను. పొయ్యిలో కట్టెలు పెట్టడానికి ఒకవైపున, కాలిన బొగ్గులు తీయడానికి ఒకవైపున ఒక చిన్న చిన్న రంధ్రాలుగా ఏర్పాటు చేసుకోవడానికి ఇలాగా అట్ట ముక్కలను అయితే సెట్ చేస్తున్నాను. ఈ విధంగా రంధ్రాలు ఏర్పడడానికి మధ్యలో కాస్త ఇసుక వేయాలి. చుట్టుపక్కల సిమెంట్తో అయితే ఫిలప్ చేసుకోవాలి. సిమెంటు ఆరిపోయిన తర్వాత అట్ట ముక్కలను తీసివేయవచ్చు. మధ్యలో అచ్చు కోసం అనేసి థర్మకోల్ షీట్ని అయితే అందుబాటులో ఉన్నదాన్నే వాడేశాను. కానీ మధ్యలో ఇనుప రేకు పెట్టుకున్నట్లు ఏది ఉంటే రౌండ్ షేప్లో బాగా వస్తుంది, వేడి కూడా బాగా తగులుతుంది. ఇదంతా అయ్యేసరికి దాదాపు రెండు గంటల టైం పట్టింది. పూర్తిగా సిమెంటు ఆరిపోతే థర్మకోల్ షీట్ రాదు అనేసి అది కొద్దిగా ఆరిపోగానే థర్మకోల్ తీసేసాను. చూడండి, మొత్తానికైతే ఇలాగైతే కనిపిస్తుంది. ఈ మాత్రం చేయడానికి చాలా కష్టపడాల్సి వచ్చింది, టైం కూడా ఎక్కువగానే పట్టింది. ఏదైతేనే మొత్తానికి వేసేసాము. ఇలా కట్టెల పొయ్యి సిమెంట్ పూర్తిగా ఆరిపోయిన తర్వాత అట్ట ముక్కలను అయితే నెమ్మదిగా ఇలాగా తీసివేయాలి. అట్ట ముక్కలు తీసివేసిన తర్వాత లోపల బొగ్గులు తీయడానికని కట్టెలు పెట్టడానికి అనేసి రెండు వైపులా ఇసుక పోసాం కదా, అది తీసివేయాలి. ఇసుక తీసేస్తే సపోర్ట్గా పెట్టినటువంటి అట్ట ముక్కలను కూడా తీసేయచ్చు. అట్ట ముక్కలను తీసేసి వాటర్తో మొత్తం ఒకసారి కడిగేసిన తర్వాత ఎర్రమట్టి అలుకుదామనేసి ఎర్రమట్టిలో వాటర్ పోసి మట్టిని మెత్తగా కలిపేసా. ఆ తర్వాత కట్టెల పొయ్యి చుట్టూరా రాసేస్తున్నాను. ఈ కలర్తో చాలా బాగా కనిపిస్తుంది. సిమెంట్తో ఉన్నప్పటికంటే ఈ ఎర్రమట్టి రాయగానే చాలా లుక్ బాగా కనిపిస్తుంది. మొత్తానికైతే కట్టెల పొయ్యి వేయడం అయితే వచ్చేసింది అనుకుంటున్నాను. ఇది పూర్తిగా ఆరిపోయిన తర్వాత దీనిని వాడకం అయితే మొదలు పెట్టాలి. ఇదేనండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you.